డిస్ట్రిక్ట్ డ్రైవర్ అన్నలకు నా నమస్కారం. అలాగే సిటీ డ్రైవర్ అన్నలకు కూడా నా నమస్కారం. రీసెంట్గా నేను ఒక వీడియో చూసిన, ఒకటి కాదు రెండు వీడియోలు చూసిన, సిటీ వాళ్ళు పబ్లిష్ చేశారు. అది ఒక అన్న ఏమంటున్నాడు అంటే, యూపీ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో హైదరాబాద్ సిటీ పాసింగ్ తీసుకొని ఇక్కడ ఆటో నడిపిస్తున్నాడు. మీరు తెలంగాణ వాళ్ళ ఉండి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు, మీకు సిగ్గు లేదా అంటని అంటున్నాడు అనమాట. సో నేను ఆయనకు ఒక విషయం చెప్తా. అన్న అంటున్నావు కదా ఇతర రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ సిటీ ఆటో కొనుక్కుంటున్నారు అని, అది కరెక్టే. అయితే ఆడ ఏం జరిగి ఉండొచ్చు తెలుసా? అయినా బ్లాక్లో కొని ఉండొచ్చు, లేదా సెకండ్ హ్యాండ్ ఆటో అన్న కొని ఉండొచ్చు. ఓకేనా? ఇది వాస్తవం. అర్థమైందా? కొంచెం ఆలోచించి మాట్లాడండి, అర్థం చేసుకోండి. మనము అందరం ఒకటే. ఆయన ఏమంటున్నాడు, నేను యూపీ నుంచి వచ్చి ఇక్కడ ఆటో కొనుక్కొని నడిపిస్తున్నా, మీరు డిస్టిక్ నుంచి వచ్చి దందా అంతా ఖరాబ్ చేస్తున్నారంట అని అతను అంటున్నాడు. అతనిది యూపీ, వేరే రాష్ట్రం. మనం తెలంగాణలో ఉన్నాము. అర్థమైందా మీకు? మనం తెలంగాణలో ఉన్నాము, మనం తెలంగాణ వాళ్ళము. వేరే రాష్ట్రంలో పోయి ఆటో నడిపిస్తలేము. అయినా భయ్యా, యూపీ భయ్యా, तुम्हारे को बोल रहा हूँ मैं, तुम जो बोल रहे ना, मैं आके यूपी से आके इधर ऑटो खरीद लिया, सिटी पासिंग ले लिया और यहाँ पे चला रहा हूँ, और डिस्ट्रिक्ट वाले आके हमारा गिराक खराब कर रहे हैं, हमारा धंधा खराब कर रहे हैं। तेलंगाना लाने के लिए कितने की हम लड़ाई करें। ये तेलंगाना हमारा है, हम यही तेलंगाना में काम करने के लिए आ रहे हैं, समझ गए ना? यूपी से बिहार से नहीं आ रहे हम लोग काम करने के लिए। और ये लोग जो है ना, पासिंग परमिट ये सब के बारे में झगड़ा कर रहे हैं। ఒక విషయం అర్థం చేసుకోండి, మనము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. మన తెలంగాణలో మనము బతకడానికి వస్తే ఈ సిటీ పాసింగ్, ఈ డిస్ట్రిక్ట్ పాసింగ్ ఏందన్నా నాకు అర్థం కాదు. ఎక్కడ బతుకుతున్నాం మనం? యూపీలో పోయి బతుకుతున్నామా మనం? బీహార్లో పోయి బతుకుతున్నామా? లేదా ఆంధ్రాలో పోయి బతుకుతున్నామా? మన తెలంగాణలో మనము బతకనికి వచ్చినాం అన్న. ఈ బస్సులు ఫ్రీ బస్సులు పెట్టిన చూడు, ఆ ఫ్రీ బస్సు వల్ల ఆల్రెడీ డిస్టిక్లలో ఏం పనులు లేవు, గిరాకులు లేవు. దాంట్లో ఈ ఫ్రీ బస్ ఒకటి అస్సలు దందా కాకొచ్చిందన్న. అప్పుడు ఏం చేయాలి? బతుకు తెరువు కోసం ఏడికి పోవాలి? పెద్ద పెద్ద చదువు చదివిన వాళ్ళు ఎక్కడో వేరే రాష్ట్రం నుంచి హైదరాబాద్లో వచ్చి జాబ్ చేసుకుంటున్నారు.
అది మీకు అర్థమవుతలేదా? ఎక్కడి నుంచో వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ జాబ్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు కూడా చేయకూడదా? మేము వేరే రాష్ట్రాల ఆటోలు తెచ్చి ఇక్కడ నడిపిస్తలేము కదన్న, మన తెలంగాణ ఆటోలే ఇక్కడ నడిపిస్తున్నాం. వేరే రాష్ట్రం ఆటోలు అయితే అప్పుడు ఏమన్నా అంటే మేము ఒప్పుకుంటాం. హైదరాబాద్ తెలంగాణ కాదా? మరి తెలంగాణలో నడిపిస్తే మీకేం ప్రాబ్లం వస్తుంది? మేము మా పొట్టతిప్పుల కోసమే వచ్చినాం కదా. ఇక్కడ మూల మూల మీద చేసుకొని బతుకుతున్నాం, సిటీ లోపల కూడా రావట్లే మేము. అయినా మీకు ఇంత ప్రాబ్లం వస్తుందంటే రేపటికి మేము సిటీ ఆటో తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఎట్లుంటుంది తెలుసా మీకు? అర్థం చేసుకోండి అన్న, మనమందరం ఒకటే. మనమందరం కలిసి ఈ సంస్థలు ఉన్నాయి చూడు, ఓలా, ర్యాపిడో, ఊబర్, వీళ్ళతోటి ఫైట్ చేద్దాం మనం రేట్ల గురించి అన్న, ఇంకా ఇతర ఇష్యూల గురించి. దానికి డిస్టిక్ వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరు సపోర్ట్గా నిలబడతారు, ప్రతి ఒక్కరు మాట్లాడతారు.